ఏదో చూసెళ్దామని వెళ్ళి ఒక పెద్ద సంచి నిండా కొనుక్కున్నా. అసలుకి నేను ఎక్కడికి వెళ్ళి ఏం కొన్నా అనేది ఈ వీడియోలో చూసేద్దాం. చలో. ఈ రోజు నేను దిల్సుఖ్ నగర్ మెట్రో స్టేషన్ దగ్గరున్న బాహెటిక్ గార్మెంట్స్ కి అయితే వచ్చేసిన. బట్టల బిజినెస్ చేసే వాళ్ళైతే
నేను చెప్పిన ఆఫర్ విన్నాక
ఖచ్చితంగా రావాల్సిందే. వీళ్ళ దగ్గర jeans pant starting from three hundred నుండి సెవెన్ హండ్రెడ్ వరకు అయితే ఇచ్చేస్తున్నారు. వీళ్ళ దగ్గర అయితే ఓవరాల్ గా త్రీ బ్రాండ్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇంకా షర్ట్స్ వచ్చేసి మీకు స్టార్టింగ్ ఫ్రమ్ వన్ ఫిఫ్టీ నుండి ఫోర్ హండ్రెడ్ రూపీస్ కి అయితే ఇచ్చేస్తున్నారు.
ఎందుకంటే ఓన్గా వీళ్ళే మ్యానుఫ్యాక్చర్ చేస్తారు కాబట్టి.
వీళ్ళ దగ్గర ఒక రూల్ ఉంది, మీకు గాని బట్టల షాప్ ఉండి మీరు బట్టల బిజినెస్ చేస్తూ ఉంటేనే ఇక్కడికి వచ్చి బట్టలు తీసుకోవచ్చు. అది కూడా మీరు మినిమం టెన్ థౌసండ్ వరకు అయితే బిల్ చేయాలి. వీళ్ళతో కలిసి మీరు బిజినెస్ చేస్తే మీకు ఈఎంఐ ఆప్షన్ కూడా అవైలబుల్ గా ఉంది. అది కూడా three months, six months, nine months కి. వీళ్ళ దగ్గర ఓవరాల్ గా త్రీ బ్రాండ్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
కమీసా.
కఫ్ లైన్ ఇంకా ఫోర్టీన్ స్ట్రీట్. ఈ త్రీ బ్రాండ్స్ అయితే వీళ్ళు ఓన్ గా బెంగళూరు లో అయితే మ్యానుఫ్యాక్చర్ చేస్తారు. హైదరాబాద్ లో వీళ్ళకి ఒక బ్రాంచ్ ఆఫీస్ ఉంది. ఇక్కడ వీళ్ళ మొత్తం స్టాక్ అయితే అవైలబుల్ గా ఉంటది. ఇలా మీరు ఇమీడియట్ గా స్టాక్ అయితే తీసుకోవచ్చు. ఈ రోజు కానీ మీరు స్టాక్ ఆర్డర్ చేస్తే నెక్స్ట్ డే మీకు డెలివరీ అవుతుంది. అయినా ఇంత తక్కువ టైంలో ఎవరు డెలివరీ చేస్తారు చెప్పుర్రి. మీరు ఆన్లైన్ గానీ వీడియో కాల్ చేసి గానీ స్టాక్ తీసుకోవచ్చు. కలర్, సైజ్, ఫినిషింగ్, మెజర్మెంట్ దీనిదైతే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తున్నారు. మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్ కి కాంటాక్ట్ అయ్యి తీసుకోండి.